S R H ఫ్యాన్స్కి అయితే ఒక బ్యాడ్ న్యూస్. మ్యాటర్ ఏంటంటే హెన్రిచ్ క్లాసెన్ని ఎస్ఆర్హెచ్ వాళ్ళు వదిలేస్తున్నారంట. హెన్రిచ్ క్లాసెన్ని వదిలేసి కొత్త బౌలర్స్ని, కొత్త ప్లేయర్స్ని తీసుకోవాలని ప్లాన్లో ఉన్నారంట. సో దీనికి ఎంత పాసిబుల్ ఛాన్సెస్ ఉన్నాయి, ఎంత పర్సంటేజ్ ఇందులో నిజం ఉంది, ఎంత జెన్యున్, ఎంత ఫేక్ అని క్లారిటీగా one by one scenario number one two three అన్నీ తెలుసుకుందాం. సో మీరైతే స్కిప్ చేయకుండా క్లారిటీగా వన్ బై వన్ వినండి. నెంబర్ వన్ సినారియో. ఈ సినారియో చెప్పే ముందు హెన్రిచ్ క్లాసెన్ గురించి కొంచెం చెప్పాలి. అదేంటంటే హెన్రిచ్ క్లాసెన్ని లాస్ట్ సీజన్లో Kavya Maran twenty three C R ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. లిటరల్లీ చెప్పాలంటే హెన్రిచ్ క్లాసెన్ని బీభత్సంగా నమ్మింది కావ్య మారన్. కానీ రిటైన్ చేసుకున్న వాళ్ళలో ట్వంటీ త్రీ సిఆర్ ఇచ్చి రిటైన్ చేసుకున్న ప్లేయర్సే లేరు. ఆక్షన్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది ప్లేయర్స్ని ట్వంటీ సిఆర్కి పైగా, ట్వంటీ ఫైవ్ సిఆర్కి పైగా అలా చాలామందిని తీసుకున్నారు. ఐపీఎల్ మెగా ఆక్షన్లో రిషబ్ పంత్ని ట్వంటీ సెవెన్ సిఆర్కి తీసుకొని is the టాప్గా మిగిలిపోయాడు. ఇంకా ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ ఇంకా చాలామంది ప్లేయర్స్ని ట్వంటీ సిఆర్ కన్నా ఎక్కువగా తీసుకున్నారు మెగా ఆక్షన్లో. కానీ ఎస్ఆర్హెచ్ మాత్రం బాగా బ్లైండ్గా ట్రస్ట్ చేశారా, లేకపోతే బీభత్సమైన నమ్మకంతో ట్రస్ట్ చేశారా? హెన్రిచ్ క్లాసెన్ని మాత్రం ట్వంటీ త్రీ సిఆర్ ఇచ్చి రిటైన్ చేసుకున్నారు. కానీ inside reports, Cricbuzz as per reports and అలాగే పెద్ద పెద్ద క్రిటిక్స్ చెప్పింది ఏంటి అంటే ఎస్ఆర్హెచ్ వాళ్ళు హెన్రిచ్ క్లాసెన్ని రిటైన్ చేయకుండా రిలీజ్ చేస్తున్నారు అని. సినారియో నెంబర్ వన్, హెన్రిచ్ క్లాసెన్కి ట్వంటీ త్రీ సిఆర్ ఇచ్చారు అంటే చాలా ఎక్కువగానే ఇచ్చారని దాని అర్థం. కానీ అతను ఇచ్చిన పర్ఫార్మెన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే చాలా దారుణమనే చెప్పాలి. అస్సలు ఒక్క సెంచరీ కూడా లేదు, సరిగ్గా పర్ఫామ్ చేయలేదు. అండ్ ఈవెన్ చూసుకుంటున్న ఫోర్టీన్ యావరేజ్ మాత్రమే ఉంది. కానీ ఎస్ఆర్హెచ్ రిటైన్ చేసుకున్న తర్వాత తన టీ ట్వంటీ క్రికెట్ ఫార్మేట్ చరిత్ర ఎలా ఉంది అంటే తను ఆడిన లాస్ట్ ఫిఫ్టీన్ ఇన్నింగ్స్లో ఒక్క సెంచరీ, ఒక్క హాఫ్ సెంచరీ మాత్రమే ఉంది. అంటే ఫిఫ్టీన్ ఇన్నింగ్స్లో అతను థర్టీన్ ఇన్నింగ్స్ ఫెయిల్ అయ్యాడు. అందులో సింగిల్ డిజిట్లు, డబల్ డిజిట్లు అండ్ ఒక డక్ అవుట్ కూడా నమోదు చేసుకున్నాడు. అంటే ఎస్ఆర్హెచ్ రిటైన్ చేసుకున్న తర్వాత హెన్రిచ్ క్లాసెన్ని ట్వంటీ త్రీ సిఆర్కి చాలా ఘోరమైన పర్ఫార్మెన్స్లు ఇచ్చాడు, చాలా దారుణంగా ఫెయిల్ అయ్యాడు, ఫినిషర్గా తనను తాను ప్రూవ్ చేసుకోలేదు. ఇది జరిగింది. సో దీనికి ఎస్ఆర్హెచ్ వాళ్ళు రిలీజ్ చేసే ప్లాన్లో కూడా ఉన్నారు అని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ స్టాట్స్ అంత ఘోరంగా ఉన్నాయి. సినారియో నెంబర్ టూ చూద్దాం. ఈ సినారియో నెంబర్ టూ ఏంటంటే హెన్రిచ్ క్లాసెన్కి ట్వంటీ త్రీ సిఆర్ ఇచ్చి అంటే ఇరవై మూడు కోట్లు ఇచ్చి ఒక ప్లేయర్ని ఉంచుకోవడం బెటరా, లేదా హెన్రిచ్ క్లాసెన్కి ఇంకొన్ని కోట్లు తగ్గించేసి ఆ వచ్చిన కొన్ని కోట్లతో వేరే కొత్త ప్లేయర్స్ని తీసుకోవచ్చా? అంటే హెన్రిచ్ క్లాసెన్కి ఇప్పుడు ఇరవై మూడు కోట్లు ఇస్తున్నారు. అదే హెన్రిచ్ క్లాసెన్ని పదిహేను కోట్లు, పదహారు కోట్లు ఇలా తక్కువలో తక్కువ రిటైన్ చేసుకోగలిగితే, ఒకవేళ పదిహేను కోట్లకి రిటైన్ చేసుకున్నారే అనుకోండి, ఎనిమిది కోట్లు మిగులుతాయి. ఈ ఎనిమిది కోట్లలో వాళ్లకున్న కరువేంటి? బౌలర్స్ సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు. ఎస్ఆర్హెచ్ ఎప్పుడైతే భువనేశ్వర్ కుమార్ని కోల్పోయారో వాళ్ళకంటూ ఒక బ్యాక్ బోన్ కూడా కొంచెం నమ్మకం పోయినట్టుంది. ఈ ఎనిమిది కోట్లతో వాళ్ళు ఒక మంచి బౌలర్స్ని తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే బ్యాటింగ్లో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఇలా అందరూ రప్ప రప్ప ఆడిస్తూ, ఇంకా మిడిల్ ఆర్డర్లో చూసుకున్న నితీష్ కుమార్ రెడ్డి, ఈవెన్ ప్యాట్ కమిన్స్ కూడా అద్భుతంగా ఆడుతున్నాడు. అంటే బ్యాటింగ్లో వాళ్ళకి అస్సలు కొరత లేదు, కానీ బౌలర్స్లో కొరత ఉంది. అంటే హెన్రిచ్ క్లాసెన్ని ఫిఫ్టీన్ సిఆర్కి రిటైన్ చేసుకొని ఎనిమిది కోట్లు మిగిల్చుకొని అలా ఎనిమిది కోట్లతో ఒక మంచి బౌలర్స్ని తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే వీళ్ళ టార్గెట్ మిచెల్ స్టార్క్, ఎందుకంటే ఆస్ట్రేలియన్ ప్లేయర్, అక్కడుంది ఆస్ట్రేలియన్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్, తన ఆధ్వర్యంలో ఇతను ఇంకా దారుణంగా పర్ఫామ్ చేస్తాడు కాబట్టి మహమ్మద్ షమి అండ్ అలాగే మిచెల్ స్టార్క్ని ఉంచొచ్చు. లేకపోతే హెన్రిచ్ క్లాసెన్ని ఫిఫ్టీన్ సిఆర్కి రిటైన్ చేసుకొని మహమ్మద్ షమీని కూడా వదిలేసి ఎక్కువ కోట్లు సేవ్ చేసుకొని బౌలర్స్ని ఆల్రౌండర్స్ని తీసుకునే ప్లాన్లో ఉన్నారు. అండ్ అలాగే బ్యాట్స్మెన్స్ని కూడా మన ఇండియన్స్ వాళ్ళనే తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సినారియో నెంబర్ టూ, హెన్రిచ్ క్లాసెన్ని తక్కువలో తక్కువ రిటైన్ చేసుకొని ఆ మిగిలిన డబ్బుతో కొత్త బౌలర్స్ని, కొత్త బ్యాట్స్మెన్స్ని, కొత్త ఆల్రౌండర్స్ని తీసుకునే ప్లాన్లో ఉన్నారు. ఇంకా సినారియో నెంబర్ త్రీ, ఈ సినారియో నెంబర్ త్రీ ఏంటంటే కొత్త టీంని కొత్త ఫినిషర్స్ని కావాలి అని అనుకుంటే ట్వంటీ త్రీ సిఆర్ని వదులుకోవటమే. అంటే ట్వంటీ త్రీ సిఆర్ ఇచ్చి హెన్రిచ్ క్లాసెన్ని రిటైన్ చేసుకోవడం కన్నా అతన్ని వదిలేసేసి ఆ ఇరవై మూడు కోట్లతో కొత్త ప్లేయర్స్ని తీసుకునే ప్లాన్లో కూడా ఉన్నారు. అండ్ ఎస్ఆర్హెచ్ టార్గెట్ కూడా ఇందులో తిలక్ వర్మ కూడా ఒక భాగమే. ఎస్ఆర్హెచ్ మన తెలుగు టీం, తిలక్ వర్మను కూడా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఎస్ఆర్హెచ్ వాళ్ళు. ఎందుకంటే తిలక్ వర్మ ఇస్తున్న పర్ఫార్మెన్స్లు టీ ట్వంటీలో అలా ఉన్నాయి, ఫైనల్స్ అయినా ప్రెజర్ లేకుండా ఆడుతున్న విధానం అలా ఉంది. సో తిలక్ వర్మని టార్గెట్ చేయొచ్చు బ్యాటింగ్లో. సో ఇది మామ ఓవరాల్గా three scenarios. Scenario number one, Heinrich క్లాసెన్ని పక్కాగా రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సినారియో నెంబర్ టూ, హెన్రిచ్ క్లాసెన్ని రిలీజ్ చేసి రైట్ టు the match తీసుకొని తక్కువ డబ్బులకి అంటే తక్కువ కోట్లల్లో రీటైన్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. సినారియో నెంబర్ త్రీ, వదిలేసి కంప్లీట్గా వేరే కొత్త ప్లేయర్స్ని చూస్ చేసుకోవటం. అండ్ హెన్రిచ్ క్లాసెన్ కోసం అయితే లియామ్ లివింగ్స్టన్ ఇచ్చేసి హెన్రిచ్ క్లాసెన్ని తీసుకుందాం అని వార్తలు కూడా వినిపిస్తున్నాయి ఆర్సీబీ నుంచి. హెన్రిచ్ క్లాసెన్ ఐపీఎల్లో ఏ టీం తరపున ఆడితే బాగుంటుంది అనిపిస్తే కామెంట్ చేయండి.